METRO UDAYAM news కి స్వాగతం. వరంగల్ ఇంతేజార్ గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో గత మూడు నెలలుగా వరుస ద్విచక్ర వాహనాల దొంగతనాలకు పాల్పడుతున్న నిందితుల్ని అరెస్టు చేశామని వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ మీడియా సమావేశంలో వెల్లడించారు. గురువారం తెల్లవారుజామున వరంగల్ పోస్ట్ ఆఫీస్ చౌరస్తాలో వాహనాల తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా పోలీసులను చూసి పారిపోతుండగా వారిని వెంబడించి రంగు ప్రశాంత్, ఈసంపల్లి ప్రేమ్ కుమార్, మరొక మైనర్ బాలుడు ముగ్గురు మద్యానికి జల్సాలకు అలవాటు పడి ముఠాగా ఏర్పడి సులభంగా డబ్బు సంపాదించుటకు నిర్ణయించుకుని రాత్రి వేళల్లో పలు ద్విచక్ర వాహనాల దొంగతనాలకు పాల్పడుతున్నామని తెలిపారు. వారి నుండి పదివేల రూపాయలు, ఎనిమిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని రిమాండ్కు పంపించడం జరుగుతుందని తెలిపారు. వీరిని పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన ఎస్ఐ వెంకన్నను, సీఐ శివకుమార్ను ఏసీబీ అభినందించారు.
నాకు లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుండి మన ఇంతేజార్గంజ్, మట్టవాడ, మిల్స్ కాలనీ, మా వరంగల్ డివిజన్ పరిధిలో చాలా టూ వీలర్స్ థెఫ్ట్ అవుతున్నాయి, చాలా కేసెస్ నమోదవుతున్నాయి. దీని మీద మా గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు ఒక స్పెషల్ టీమును ఈ బండ్లను రికవరీ చేయడానికి, దొంగలను పట్టుకోవడానికి ఒక స్పెషల్ టీమును ఫామ్ చేశాము. దానికి మా crime S I and law and order S I Venkanna, తర్వాత head constable Ravinder Reddy, Shivakumar and Upender ఆధ్వర్యంలో మా లోకల్ సిఐ శివకుమార్ పర్యవేక్షణలో ఈ యొక్క స్పెషల్ టీంని ఫామ్ చేసి ఈ దొంగల గురించి సెర్చ్ చేస్తుండగా ఈరోజు ఉదయం వరంగల్ పోస్ట్ ఆఫీస్ దగ్గర మా టీం వాహనాలు తనిఖీ చేస్తుండగా మా పోలీసు వారిని చూసి ఎదురుగా వస్తున్నటువంటి వ్యక్తులు ఒకే బండిపై ముగ్గురు వస్తున్నారు, మూడు బండ్లపై వస్తున్నారు. పోలీస్ పార్టీని చూసి మరి పరిగెత్తే ప్రయత్నం చేస్తూ ఉంటే మా పోలీస్ సిబ్బంది వారిని వెంబడించి పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత వాళ్ళను ఇద్దరు పంచుల సమక్షంలో మరి విచారించగా వారి పేరు, ఒకతని పేరు రంగు ప్రశాంత్, ఇంకొకతని పేరు ఇస్సంపల్లి ప్రేమ్ కుమార్, ఇంకొకతను బాలన్ నేరస్తుడు జువెనైల్. సో వీరు ముగ్గురు కూడా గత మూడు నెలల నుంచి మరి దాదాపు ఎనిమిది బండ్లను మరి దొంగతనం చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏ వన్ అయినటువంటి రంగు ప్రశాంత్ మరి గతంలో మొబైల్ షాపు పెట్టి లాస్ అయిపోవడము, తర్వాత చాలా బిజినెస్లు చేసి అన్ని రకాలుగా లాస్ అవడంతో మరి డబ్బులు ఎట్లయినా సంపాదించాలి, అది అక్రమంగా డబ్బులు ఈజీగా సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఇసంపల్లి ప్రేమ్ కుమార్ను ఇంకొక జువెనల్ను వారిని ప్రోవోక్ చేసి ఒక టీమ్గా ఫామ్ అయ్యి మరి మన వరంగల్ నగరంలో దాదాపు ఎనిమిది బండ్లను దొంగతనం చేయడం జరిగింది. సో అతని కన్ఫెషన్ మేరకు మరి వాళ్ళ ఇంటి దగ్గర పెట్టినటువంటి మిగతా ఐదు బండ్లను కూడా, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మూడు బండ్లు, వాళ్ళ ఇంటి దగ్గర దాచిపెట్టినటువంటి మరి ఐదు, మొత్తం ఎనిమిది బండ్లను ఈరోజు స్వాధీనపరచుకోవడం జరిగింది. అదేవిధంగా వారి దగ్గర ఉన్నటువంటి పదివేల రూపాయల క్యాష్ను కూడా మరి స్వాధీనపరచుకోవడం జరిగింది. వారిని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కు పంపిస్తున్నాము. సో దీంట్లో మరి సక్సెస్ఫుల్గా దొంగలను పట్టుకోవడంలో మరి ప్రతిభ చూపినటువంటి మా సిఐ గారికి, మా S I Venkanna and team head constable Ravinder Reddy, Upender, శివకుమార్కు C P గారి తరఫున, డీసీపీ గారి తరఫున, నా తరఫున వారికి ప్రత్యేక అభినందనలు.